తాజాగా పెండ్లిమర్రి, కడప జిల్లా పెండ్లిమర్రి వెళ్ళినటువంటి నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ రైతులతో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి కొన్ని మాటలు మాట్లాడారు. అసలు బేసిక్గా పదే పదే చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ మాట్లాడారు. సెల్ ఫోన్ నేను తీసుకొచ్చినప్పుడు అందరూ ఎగతాళి చేశారు. సెల్ ఫోన్కి చంద్రబాబు సార్కి ఏం సంబంధము? ఒక రాష్ట్రంలో ప్రాంతీయ నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి సెల్ ఫోన్ ఏడ లింక్ అయిందో ఎప్పటికీ అర్థం కాదు. సార్ ఏమో కాన్ఫిడెంట్గా సెల్ ఫోన్ నేనే కనిపెట్టినా అని చెబుతుంటారు. ఎక్కడ అసలు ఏడా ఎక్కడ అసలు ఏ విధమైన సంబంధము లేదు కానీ అంటూ ఉంటారు. కానివ్వండి, అంతేకాకుండా సార్ మాటలోనే ఇంకో ప్రాబ్లం వచ్చి పడింది. ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురిని పిల్లలు కానండి, నలుగురిని పిల్లలు కానండి, జనాభా పెంచండి అని అంటూ ఉన్నారు కదా. ఇప్పుడు ఆ జనాభా పెంచాలి అంటే భార్యాభర్త సంసారం కూడా చేయడం లేదట. అది కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఒక టెక్నాలజీ, సెల్ ఫోన్ కనిపెట్టారంట. ఆ సెల్ ఫోన్ వల్ల ఇద్దరు సంసారం చేయట్లేదట. అది కూడా ఒక ప్రాబ్లం అయిందంటే ఏదో విధంగా పరిష్కరించాలట. చంద్రబాబు సారే చెప్పారు. మీరేనండి ఒకసారి, సరే అన్నారు, మీరేనండి.
టెక్నాలజీ మాట్లాడారు, అందరూ నన్ను 420 కూడా అన్నారు, పనికిరానోడు అన్నారు. ఈరోజు మీరు చూడండి, ఫోన్ లేని ఉన్నారా? భార్య భర్త లేకపోయినా కొంచెంసేపు ఉంటుంది, భర్త భార్య లేకపోయినా కాసేపు ఉంటుంది, కొడుకు తండ్రి దగ్గర రాకుండా ఉంటాడు. కానీ సెల్ ఫోన్ మాత్రం అందరికీ కావాలా. ఇప్పుడు ఇంకొకటి ఉంది, ఇది కూడా పెద్ద ప్రాబ్లం, దాన్ని కూడా పరిష్కారం చేయాలి. అన్ని సెల్ ఫోన్లో మెసేజ్లు అయిపోయినాయి, వ్యక్తిగతంగా కలవడమే మానేస్తున్నారు భార్య భర్త కూడా. ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు, ఫోన్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి.
వ్యక్తిగతంగా భార్యాభర్త కలవడం కూడా మానేశారు. పెద్ద ఇదిగానే ప్రాబ్లమే అయింది, పరిష్కరించాలి అంటున్నారు. చంద్రబాబు సార్ సెల్ ఫోన్ తీసుకొచ్చారట. ఎప్పుడన్నా ఎట్లా సంబంధం అన్నా చెబుతారు సార్ తెలుసుకుందామంటే అది చెప్పరు. ఆ సెల్ ఫోన్ వల్ల భార్యాభర్త కలవడం లేదట, అది పెద్ద ప్రాబ్లం అయిందట, అది కూడా పరిష్కరించాలట. బహుశా దానికి కూడా ఏమైనా టెక్నాలజీ ఉండి కనిపెడితే సరిపోతుందేమో తెలియదు మరి. అది కానీ పెద్ద సమస్యనే, భార్యాభర్తలు కలవట్లేదట, అది కూడా చంద్రబాబు గారికి పెద్ద సమస్య అయిపోయిందట. ఎట్లా అట్లా పరిష్కరించాలని సారే చెబుతూ ఉన్నారు.